Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మసాలా వడ చేయబోతున్నారండి మా అత్తయ్య గారు. పచ్చిశనగపప్పు, మినపప్పును నాలుగు గంటలు నానబెట్టుకొని కచ్చా పచ్చగా మిక్సీలో దంచుకోవాలి. దానికి ఉప్పు వేసి కలిపి చెక్క లవంగాల పొడిని ఇలా దంచుకొని కలుపుతున్నారు. ఇలా కచ్చా పచ్చగా దంచుకున్న దాంట్లోనే మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి కలపాలి. ఉల్లిపాయలు ఎంత బాగా వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటాయండి. ఎక్కువగా వేసుకున్నారంటే చాలా బాగా టేస్ట్ ఉంటాయండి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు ఇలా అన్నిటినీ కలిపి వేసి కలుపుతున్నారు. మసాలా వడలకు ఇవి ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ అలా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకుంటాం కాబట్టి, మిక్సీ పట్టుకున్నాం కాబట్టి పప్పు చాలా టేస్టీగా ఉంటాయండి. కరకరలాడుతూ ఉంటాయి. మెత్తగా దంచుకోకూడదండి పిండి, కొంచెం కచ్చా పచ్చగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా అన్నిటినీ కలుపుతూ మసాలా వడల్ని చేస్తున్నారండి. చాలా బాగా చేస్తారండి. చూడండి, నూనె పక్కన కా కాగుతుండగానే తమలపాకు మీద వడని ఇలా వేసి నూనెలో వేస్తున్నారు. సన్న సెగ మీదనే కాల్చుకోవాలండి, సిమ్ములో పెట్టుకొని కాల్చుకోవాలి నూనె కాగిన తర్వాత. ఇలా తమలపాకు మీదనే చేస్తారండి. ప మనము ప్లాస్టిక్ కవర్ని కూడా వాడరు, అందుకే ఎవరే కానీ ప్లాస్టిక్ కవర్ కూడా వాడకండి. తమలపాకులు మనకి ఇంట్లోనే ఎప్పటికీ ఉంటాయి కాబట్టి చాలా మటుకు అందరి ఇళ్ళల్లో తమలపాకులు ఉంటాయి. అందుకని తమలపాకుల మీద ఇలా వడలు వేసుకోండి, చాలా బాగా వస్తాయండి తమలపాకు మీద కూడా చేసుకుంటే. చూడండి ఎంత బాగా చేస్తున్నారో రౌండ్గా. అలా సన్న మంట మీద కాల్చుకున్నామంటే దూరగా కాలుతాయండి. ఎక్కువ మంట మీద వేడి చేసినామంటే నల్లగా అయిపోతాయండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు.